జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం ఇస్రాజుపల్లి గ్రామంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నగారి ఆదేశానుసారం గ్రామంలో అర్హులైన లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రొసీడింగ్ కాపీలను ఈరోజు గ్రామంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముసుగు నిశాంత్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ భీమా సంతోష్ గారు స్థానిక మరియు మండల నాయకులతో కలిసి వారికి అందించడం జరిగింది. గ్రామంలో ఇరవై మందికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినందుకు గాను అర్హులైన ప్రజలు గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నగారికి ధన్యవాదాలు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పురపాటి రాజిరెడ్డి గారు, మాజీ సర్పంచులు చిర్రా గంగాధర్, పురంశెట్టి వెంకటేశం, మాజీ ఉప సర్పంచ్ కొండా వెంకటేష్ గౌడ్, నాయకులు బైరం రవీందర్, ఓర్పుల లచ్చన్న, సానా రవీందర్, ఓర్పుల రవి, జలిగామ నరేష్ రాజు, లింగంపల్లి భూమయ్య, అందే సత్యనారాయణ, శ్రీరాములు మల్లన్న మరియు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు చెప్పాలి అది క్లిక్ అని సౌండ్ వచ్చినప్పుడు
ఆ, ఫోటో తీస్తలే, వీడియో తీస్తున్నా.
సైడ్ ఫోటో దిగా.
ఒకటి ఫోటో తీసిన, ఉమ్.
అయిపోయిందంటే
చిర్ర రసూల రాజయ్య.
ఫోటో తీసిన.
నువ్వు కోసాను ఇవాళ.
పట్టం.
అయిపోయింది.
గుర్రం వెంకవ్వ.
సత్తనాడు.
అటు చూడమ్మా. ఇటు సైడ్.
కొండా దేవవ్వ. వచ్చిందా అమ్మాయి?
రాలే.
ఇంతకుముందు వచ్చింది.
ఉండదు అదే.
కుంటాల రాణి.
అటు చూడు.